మారుతీ సుజుకీ e-విటారా ప్రారంభం. ముఖ్యాంశాలు. ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని హన్సల్పూర్ ప్లాంట్ నుంచి మారుతీ సుజుకీ e-విటారా అనే దేశంలో తయారైన తొలి ఎలక్ట్రిక్ కారును ఆవిష్కరించారు. ఈ వాహనం 100కి పైగా దేశాలకు ఎగుమతి కానుంది. యూరోప్, జపాన్, యూకే వంటి ప్రధాన మార్కెట్లోకి పంపనున్నారు. 49 kilometre per hour, 61 kilometre per hour సామర్థ్యం కలిగిన రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లు అందుబాటులో ఉంటాయి. ఆధునిక ఫీచర్లు: digital display, touch screen infotainment, panoramic sun roof, ADAS మొదలైనవి. ఈ సందర్భంలో గుజరాత్లోని హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ తయారీ యూనిట్ను కూడా ప్రారంభించారు. సుజుకి మోటార్ కార్పొరేషన్ వచ్చే 5 నుంచి 6 ఏళ్లలో రూపాయలు 70 కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు ప్రకటించింది. ఇది మేక్ ఇన్ ఇండియా, ఆత్మ నిర్భర్ భారత్ దిశగా భారత గ్రీన్ మొబిలిటీకి మైలురాయి.